అందరికీ నమస్కారాలు. నా పేరు నల్లగొండ్ల శివ. ఆంధ్రప్రదేశ్ ఎరుకల సేవా సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. మరి మా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు పాలపర్తి శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లాలో మేము 38 మండలంలో ఉండేటువంటి ఎరుకల కులస్తులు అందరినీ ఐక్యం చేసి వాళ్ళల్లో చైతన్యాన్ని రూపొందించడానికి మేము కమిటీలు వేస్తూ ఉంటే, అదే క్రమంలో మాకు ఎరుకల కులస్తుల నుంచి వచ్చే ఒకే ఒక ప్రశ్న, అది ఏమిటంటే, మా ఎరుకల అనే పదాన్ని అర్థం తెలియకుండా అవమానించడం. అయ్యా, ముఖ్యంగా ఈ సమస్య నగరంలో కాకుండా పల్లెటూరులో ఎక్కువ ఉంది. అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. ఎరుక అనే పదానికి ఒక చారిత్రాత్మక అర్థం ఉంది. ఎరుక అంటే ఒక చెయ్యి చూసి, చెయ్యి రాతను చూసి తల రాతని, చేత గీతలు చూసి తల రాతనే చెప్పే ఒక జ్ఞాని. అంటే రేపటి భవిష్యత్తుని ఈరోజే ముందుగానే చెప్పే వారినే ఎరుక అని అంటారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి తెలంగాణ ప్రభుత్వం వారు ఎరుకల కులస్తులను గుర్తించి ఎరుకల కార్పొరేషన్ అనే ఒక సంస్థని రూపొందించారు. అదే తరహాలో ఆంధ్రప్రదేశ్లో ఇంచుమించు 9 నుంచి 11 లక్షల మంది ఎరుకల కులస్తులు నివసిస్తున్నారు. మాకు కూడా మా స్థితిగతులు బాగుపడాలంటే, మేము మా బ్రతుకులు మారాలంటే, డొక్కాడతే కానీ రెక్కాని పరిస్థితి, మా విలువలు విశ్వసనీయత మాకు మారాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాకు కూడా ఎరుకల కార్పొరేషన్ కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా మర్యాదపూర్వకంగా ఎరుకల కులస్తులు అందరి తరపున రెండు చేతులు జోడించి గౌరవ ముఖ్యమంత్రి గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని కోరడం జరుగుతుంది. మాకు ప్రత్యేక ఐటీడీఏ కూడా కావాలి. ఎందుకంటే అక్కడ కూడా మాకు అన్యాయం జరుగుతుంది. మా ఎరుకల కులస్తుల్ని ఎవరు గుర్తించట్లేదు. ఏరే తెగకి అక్కడ ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తున్నారు. దీనిలో కూడా దృష్టిలో పెట్టుకొని జిల్లా కలెక్టర్ వారు గారు మాకు కూడా ఐటీడీఏలో తగు స్థానాన్ని కల్పించాలని నెల్లూరు జిల్లా కలెక్టర్ గారిని, అదేవిధంగా గిరిజన సంక్షేమ శాఖ మినిస్టర్ గారిని మేము మా ఎరుకల కులస్తుల తరపున మర్యాదపూర్వకంగా కోరుచున్నాను.